Good morning childrens. ఈరోజు ఈ వీడియోలో డైలీ యూజ్ sentences Hindi ఉంటాయి కదా, అవి తెలుగులో ఎలా నేర్చుకోవాలో చూద్దాం. हर दिन 10 मिनट चलना सेहत के लिए अच्छा होता है. సెకండ్ వన్ వచ్చేసి సహాయం. हमें ज़रूरतमंद की सहायता करनी चाहिए. ఓపెన్ ఖోల్నా, తెరవడం. उन दरवाजे और खिड़कियों को खोलो ना और खोलिए ना. ఆ తలుపులు మరియు కిటికీలను తెరవచ్చు కదా. జంప్ కూదనా, దూకడం. उसे देखिए कैसे कूद रहा है. తనని చూడండి ఎలా దూకుతుందో, ఎలా దూకుతున్నాడో. పుష్ ధక్కా దేనా, తోయడం. आपकी बेटी ने मेरी बेटी को धक्का दे दिया. మీ అమ్మాయి మా అమ్మాయిని తోసేసింది. వర్క్ కామ్, పని. आज घर में मुझे बहुत काम है. ఈరోజు నాకు ఇంట్లో చాలా పని ఉంది. ఆరంభ్ కర్నా, మొదలు పెట్టడం. मैं अपने नए व्यापार को संभाल रही हूँ. నేను నా కొత్త వ్యాపారాన్ని నిర్వహిస్తున్నాను. రోనా, ఏడవడం. छोटे बच्चों की तरह क्यों रो रहे हो? చిన్నపిల్లల్లాగా ఎందుకు ఏడుస్తున్నారు? बैठना సిట్, కూర్చోవడం. आप यहाँ बैठिए, मैं अभी आती हूँ और आता हूँ. మీరు ఇక్కడ కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను. గో వెళ్ళడం, జానా. यहाँ मेरा काम पूरा हो गया है, अब मैं जा रही हूँ और जा रहा हूँ. ఇక్కడ నా పని పూర్తి అయిపోయింది, ఇంకా నేను వెళ్తున్నాను. సో చిల్డ్రన్స్ చూసారు కదా, వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. కొంచెమైనా మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Take care, tata, bye. Next మరో మంచి యూస్ఫుల్ వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు చూస్తూ ఉండండి Hindi Teacher On YouTube channel.